హైదర్షాకోట్లోని మూసీ బాధితులను మాజీ హోంమంత్రి మహమూద్ అలీ, ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి, తలసాని శ్రీనివాస్ యాదవ్, గంగుల కమలాకర్, బీఆర్ఎస్ నాయకులు కార్తీక్ రెడ్డితో కలిసి గురువారం హరీష్ రావు పరామర్శించారు. బాధితుల ఇళ్లు కూల్చివేయకుండా అడ్డుకుంటామని, అవసరమైతే మూసీ తీరంలో ఏరియాకు ఒక ఎమ్మెల్యే ఉండి వారి ఇళ్లను కూల్చివేయకుండా కాపాడతామని బాధితులకు ఆయన హామీ ఇచ్చారు.
అనుమతించకండి. మీ కాలనీలో ఎవరు కొత్తగా వచ్చినా కూడా ఎవరిని అనుమతించకండి. ఏ విషయం ఉన్నా, ఎలాంటి విషయం ఉన్నా మనకు పార్టీ అండగా ఉంది. పార్టీ యొక్క అనుమతి తీసుకొని, పార్టీ పెద్దల సలహాలు తీసుకొని ముందుకెళ్దాం తప్ప ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం జాగాలు ఖాళీ చేసేది లేదు. ఎవడు వచ్చినా ఖబర్దారని ఈ సందర్భంగా మీకు ఒక్కటే తెలియజేస్తున్నాను. Thank you, thank you very much అండి.
సార్, మేము మూసి బాధితులం సార్.
రామ్ నగర్ సంబంధించి హెచ్ఎండిఏ లేఅవుట్ ఇది. హెచ్ఎండిఏ అర్థం తెలుసు కదా గవర్నమెంట్ కి. 30 ఫీట్ల రోడ్లతోటి విశాలంగా కట్టుకున్నాం మేము ఇల్లులు. ఇది కూడా 93లో అయిన లేఅవుట్ ఇది. ఆ తర్వాత కూడా అన్ని రకాల పర్మిషన్లతోటి, లోన్లతోటి దాదాపు 25 సంవత్సరాలు రెండు జనరేషన్లు ఇక్కడ కాపురం ఉంటున్నాయి. మీరు ఏదో కాంపెన్సేషన్ అంటున్నారు. కాంపెన్సేషన్ గురించి మేము మాట్లాడదలుచుకోలేదు. కాంపెన్సేషన్ ఎవరికి కావాలండి? కాంపెన్సేషన్ ఎవడనుకుంటున్నారు మిమ్మల్ని? కాంపెన్సేషన్ మాకు అవసరం లేదు. అందరు కూడా ప్రైవేట్ ఉద్యోగస్తులు. ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ ప్రైవేట్ ఉద్యోగస్తులు. వాళ్ళకు పెన్షన్ లేదు. కష్టపడి రేపు రిటైర్డ్ అయితే ఎలా బతకాలి?
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.